ఐపీఎల్కు బెంగళూరు జట్టు wicket keeper Dinesh Karthik good bye చెప్పాడు. అహ్మదాబాద్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో బుధవారం జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ అనంతరం డీకే నిర్ణయాన్ని ప్రకటించాడు. ఓవైపు లీగ్కు వీడ్కోలు పలికిన బాధ, మరొక వైపు టోర్నీ నుంచి ఆర్సీబీ నిష్క్రమించిన నిరాశతో కార్తిక్ కన్నీటిని ఆపుకుంటూ మైదానాన్ని వీడాడు. అసలు మొత్తం అంతా కన్నీటి పర్యంతమైపోయాడు. దినేష్ కార్తిక్కు ఆర్సీబీ ఆటగాడు గార్డ్ ఆఫ్ హానర్ ఇస్తూ పెవిలియన్కు చేరారు. అయితే డీకే తన రిటైర్మెంట్ అధికారికంగా ఎలా నోట్ను రిలీజ్ చేయలేదు. కానీ పరోక్షంగా క్రికెట్ ప్రపంచానికి తెలియజేశాడు. కానీ ఇక్కడ ఆర్సీబీ కప్ను అందించి ఘనంగా లీగ్కు గుడ్ బై చెప్పాలనుకున్నాడు. కానీ రాజస్థాన్ మ్యాచ్లో ఓటమి అనంతరం ఐపీఎల్లో బెంగళూరు కథ ముగియడంతో అర్ధాంతరంగా లీగ్ నుంచి తప్పించుకున్నాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే దినేష్ కార్తిక్ ప్రయాణంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు ఉన్నాయి. అయితే 2013లో టైటిల్ గెలిచిన ముంబై జట్టులో డీకే ఒక సభ్యుడని చెప్పొచ్చు. ఇక కేకేఆర్ తరఫున సారథ్య బాధ్యతలు కూడా నిర్వహించాడు. ఇక కన్నీటి పర్యంతం అవుతున్న దినేష్ కార్తిక్ని విరాట్ కోహ్లీ దగ్గరికి తీసుకుని ఓదార్చాడు. ఎంతలాగా ఓదార్చాడంటే ఇక తనని పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చేశాడు దినేష్ కార్తిక్. ఇక విరాట్ కోహ్లీ సైతం తనలో ఉన్న బాధను దిగమింగుకుని తనని ఓదార్చి తనకు గ్రాండ్గా పెవిలియన్కు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చాడు. ఇదంతా చూసిన ఆర్సీబీ జట్టు అభిమానులు చాలా ఎమోషనల్ అయిపోయారు. ఎన్నో ఆశలు రేపి చివరాఖరికి ఈ రకంగా నిరాశపరిచిన బెంగళూరు జట్టుపై మాకు కోపంగా ఉంది అంటూ వాళ్ళ భావాలను వ్యక్తపరిచారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా దినేష్ కార్తిక్ విషయంలో ఏమైనా చెప్పాలనుకుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి.